Welcome to One Nation Telugu News. మంత్రి అప్పలరాజు ఇంటి సమీపంలో GME మెయిన్ గేట్ వద్ద బైఠాయించి నినాదాలు చేశారు అంగన్వాడీలు. జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో మాకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని అంటూ ఆందోళన చేస్తున్న అంగన్వాడీలతో, అదే సమయంలో వచ్చిన డాక్టర్ సీదిరి అప్పలరాజుకు వినతి పత్రం ఇచ్చిన అంగన్వాడీలతో మాట్లాడుతూ, మన ప్రభుత్వం అన్ని విధాలా మీకు అండగా ఉంటుందని, మీరు కోరికలు ప్రాధాన్యతా క్రమంలో నెరవేర్చడానికి మంత్రులు సబ్ కమిటీ పనిచేస్తున్నదని, మీ తరపున నేను కూడా రిప్రజెంట్ చేస్తానని తెలిపారు. అదేవిధంగా మీ కోరికలు వైసీపీ ప్రభుత్వం మాత్రమే తీరుస్తుందని, ముందటి ప్రభుత్వంలా గుర్రాలతో తొక్కించడం మా నైజం కాదని తెలిపారు.
అవుతుంది అనుకుంటే కొంతమంది టేక్ హోమ్ రేషన్ మాకు కావాలనుకుంటే దానికి ఆలోచిస్తాం. మీరు ఇప్పుడు కొన్ని 14 డిమాండ్లు పెడితే సుమారుగా 11, 12 డిమాండ్లకి ఒప్పుకున్నాం. గ్రాట్యుటీ అనేది మన ప్రభుత్వ పరిధిలోది కాదు. గ్రాట్యుటీ అనేది మన ప్రభుత్వ పరిధిలోది కాదు, కేంద్ర ప్రభుత్వ పరిధిలో, మీకు తెలుసు అది కూడా. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ అంగన్వాడీలకు ఇచ్చినటువంటి జీతాలు మనకున్నటువంటి 29, 30 రాష్ట్రాలు తీసుకుంటే మనము హైయెస్ట్ ఎవరిస్తున్నారని తీసుకుంటే మన 6వ ప్లేస్ మనది out of the 29 states. Anganwadi హెల్పర్లకు తీసుకుంటే మనది 4వ ప్లేస్ మనది. నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే
మీ డిమాండ్లు సహేతుకమైనవను సహేతుకమైనవి కాదనో నేను చెప్పడంలా. మేబీ మీరు అడిగే దానిలో కొంత వాస్తవికం ఉండి ఉండొచ్చు. కాకపోతే నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే మన కొమ్మను మనమే నరుక్కుంటామేమో అన్నటువంటిది నా ఆవేదన. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేవారే తప్ప త్రుంచేవారు కాదు ఎప్పుడు కూడా. అడిగేదానికి మనం మీరు నిరసన వ్యక్తం చేయొచ్చు, తప్పులేదు, కానీ ఆయన వ్యక్తిత్వాన్ని తగ్గించే విధంగా ఈరోజు ప్రతి పేదవాడికి మంచి చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గతంలో ఎవరు మన చదువుల కోసం, మన ముసలోళ్ళ పెన్షన్ల కోసం, మన ఇళ్ళ కోసం, లేకపోతే మన రుణాల కోసం, దానికోసం దీనికోసం ఏ ముఖ్యమంత్రి ఆలోచించారు? ఈ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత అందరు పేదవాళ్ళకి మంచి జరుగుతున్న సందర్భం మీరు కరెక్ట్ ఎన్నికల సమయం చూసి ఈ రకంగా ముఖ్యమంత్రి గారి వ్యక్తిత్వాన్ని తగ్గించినట్టు మాటం సమాధానం నా భావన. అడిగేదానికి ఒక ప్లాట్, ఎస్ సార్ మా గ్రాట్యుటీ ఇవ్వండి, మాకు జీతాలు పెంచండి అన్నటువంటిది అడిగేదానికి ఒక పద్ధతి ఉంది. మా నాయకుడు ఎక్కడ పారిపోడు, మా నాయకుడు మళ్ళీ మన ముఖ్యమంత్రి అవుతాడు. ఈ రోజు అవుతుందని అనుకుంటున్నాను, ఈ రోజు కాకపోతే రేపు జరుగుతుంది అనుకుంటున్నాను, రేపు కాకపోతే ఎల్లుండి జరుగుతుంది అనుకుంటున్నాను. బట్ ఈ ప్రభుత్వంలోనే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే ఏ పేదవాడి సమస్య అయినా పరిష్కారం అవ్వాలి తప్ప ఆ పెత్తందారుల ప్రభుత్వంలో జరగదనేది మీరు అందరూ గమనించాలని మనస్ఫూర్తిగా మీకు అందరికైతే నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, గతంలో కూడా మీరు ఇలాగే ధర్నాలు చేశారు. ధర్నాలు చేసి ఈరోజు ప్రభుత్వం ఒక మంత్రుల కమిటీ వేసి మీతో చర్చలకు పంపించింది. ఈరోజు ఈ రోజు కాకపోతే మళ్ళీ రేపు కూర్చుంటామంటున్నారు, రేపు కాకపోతే ఎల్లుండి కూర్చుంటామంటారు, మీతో మాట్లాడతామంటున్నారు, మీ సమస్యను పరిష్కారం చేస్తామంటున్నారు. కానీ ఇదే ధర్నా మీరు గతంలో చేస్తే ఏం జరిగింది గుర్తు తెచ్చుకోండి ఒకసారి మీరు. ఏం చేశారు? ఏం చేశారు ఒకసారి చెప్పండి మీరంతా, గట్టి చెప్పాలి మీరంతా.